పెద్దలందరికీ, అదేవిధంగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను పక్కా మోసం చేస్తున్నటువంటిది అవుపడతా ఉంది. ఎందుకంటే గతంలో దశాబ్దాలు దశాబ్దాలుగా బీసీలను మోసం చేస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. దానికి కొనసాగింపుగానే ఇవాళ రేవంత్ రెడ్డి 42% బీసీ రిజర్వేషన్ ఇస్తా అని కామారెడ్డిలో డిక్లరేషన్ చేసినప్పుడు ఆయనకు తెలియదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అది కూడా చట్టబద్ధంగా 42% ఇస్తా అని చెప్పి మరి పక్కన రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని సిద్దిరామయ్య గారిని తీసుకొచ్చి ఇక్కడ మీటింగ్ పెట్టి చట్టబద్ధంగా ఇస్తా అని చెప్పినట్టు చెప్పి ఇవాళ మీ టీఆర్ఎస్ వాళ్ళే అడ్డుకుంటున్నారనో రకరకాల బదనాం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, 2013లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కోర్టుకు అఫిడవిట్ ఇచ్చి 34% ఉన్నటువంటి రిజర్వేషన్ను మరి మేము ఈసారి మాత్రమే నిర్వహించుకుంటాం, వచ్చేసారి కోర్టు నిబంధనలకు అనుగుణంగా మేము నడుచుకుంటామని చెప్పి వాళ్ళు ఇచ్చినటువంటి అఫిడవిట్ ప్రకారంగా మరి బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత టీఆర్ఎస్ పార్టీ ఎన్ని ప్రయత్నాలు చేసినా, జీవో ఇచ్చినా, అదేవిధంగా ఆర్డినెన్స్ ఇచ్చినా, ఆ రోజు ఇచ్చినటువంటి వీళ్ళ అఫిడవిట్ కారణంగానే అటు ఆంధ్రప్రదేశ్లో ఇటు తెలంగాణలో ఇప్పటికీ 23% రిజర్వేషన్ చేయాల్సి వచ్చినటువంటి పరిస్థితి వచ్చింది. మరి ఇచ్చింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వమే. మేము 50%కు లోబడే మరియు రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా కోర్టు నిబంధనలకు మేము అనుసరిస్తామని చెప్పినందుకే ఇవాళ రిజర్వేషన్లు ఈ గతి పట్టాల్సి వచ్చింది. దానికి దోష ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వమే. అది తెలిసిండి కూడా 42% ఇచ్చి మాట ఇచ్చి తప్పినందుకు బీసీలకు రేవంత్ రెడ్డి బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే అనేక తప్పులు బీసీలను ముందర పెట్టి ఆయన మనసులో ఉన్నటువంటిది ఎన్నడూ బీసీ పక్షపాతిగా ఎన్నడూ వ్యవహరించలేదు. బీసీ కులగణన చేస్తా అని చెప్పినప్పుడు కూడా 59 ప్రశ్నలు వేసి అనేక రకాలుగా దాంట్లో మరి బీసీలను ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేసిండు. అయినప్పటికీ ఇప్పటికి ఏమంటుండంటే మొన్నటికి మొన్న ఏమంటాడు, మహారాష్ట్రలో మరి ఆ రోజు ఇచ్చినటువంటిది మరి జరిగిన అందరికీ కూడా తెలిసిందే. దాన్ని అనుగుణంగా ఇవాళ ఏం చెప్తాడంటే నేను మరి బీసీ రిజర్వేషన్లు ఖచ్చితంగా ఇస్తాం, ఆర్డినెన్స్ ఇచ్చినాం, అదేవిధంగా ఆర్డినెన్స్ ఎలక్షన్ మరి నోటిఫికేషన్ ఒకేసారి ఇస్తే ఖచ్చితంగా ఎవరు కోర్టుకు పోరంటారు.